A P Municipal Workers and Employees Federation వర్ధిల్లాలి. సిఐటియు వర్ధిల్లాలి. A P Municipal Workers and Employees Federation. ఆపాలి, ఆప్కాస్ను రద్దు చేయడము. పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్న కార్మికులందరినీ వెంటనే పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్న కార్మికులందరినీ వెంటనే మున్సిపల్ కార్మికుల వయో పరిమితి అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి. అరవై రెండు సంవత్సరాలకు వయో పరిమితి పెంచాలి. సమ్మె కాలపు ఒప్పందాన్ని వెంటనే అమలు చేయాలి. పదిహేడు రోజుల సమ్మె కాలపు ఒప్పందాలకు జీవోలు వెంటనే ఇవ్వాలి. సోదరి సోదరులారా, ఈరోజు A P Municipal Workers and Employees Federation C I T U ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు వెంకటగిరి మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ ధర్నా కార్యక్రమాలు ఎందుకు జరుగుతా నిన్నటి నుంచి జరుగుతూ ఉన్నాయి. ఐదో తేదీ, ఆరో తేదీ, ఏడో తేదీ, ఎనిమిదో తేదీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కార్యాలయాల ముట్టడి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలు, ఈ నిరసన కార్యక్రమాలు సిఐటియు ఆధ్వర్యంలో ఎందుకు జరుగుతూ ఉన్నాయంటే, గత ప్రభుత్వ హయాంలో పదిహేడు రోజుల పాటు మున్సిపల్ కార్మికులు సమ్మె చేపట్టడం జరిగింది. ఆ సమ్మె కాలంలో అనేక ఒప్పందాలు ఆ ప్రభుత్వంతో కుదుర్చుకోవడం జరిగింది. ఆ ఒప్పందాలన్నిటికి కూడా వెంటనే జీవోలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క ధర్నా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ప్రధానంగా ఆప్కాస్ని రద్దు చేయాలనేటటువంటి ప్రయత్నంలో ఈ కూటమి ప్రభుత్వం ఉంది. ఆప్కాస్ను రద్దు చేయడం ఆపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అలాగే మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి వీళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి, ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీకి కట్టుబడి ఉండాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎన్నికలకు ముందు అనేక హామీలు ఇచ్చారు. మున్సిపల్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేస్తామని చెప్పేసి చెప్పారు. వీళ్ళ బతుకులు మారుతాయి, మున్సిపల్ కార్మికుల బతుకులు మారుస్తామని చెప్పేసి, మన బతుకులు మారుతాయనేటటువంటి ఆలోచనతో ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించినటువంటి పరిస్థితి మున్సిపల్ కార్మికులు కూడా. అటువంటి మున్సిపల్ కార్మికులు నమ్మి ఓట్లేసి గెలిపించినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఆప్కాస్ని రద్దు చేసి ప్రైవేటు ఏజెన్సీలకి మున్సిపాలిటీల పనులన్నీ కూడా అప్పచెప్పాలని చెప్పేసి ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ ప్రైవేట్ ఏజెన్సీలు రావడం వల్ల వీళ్ళకి నెల నెల జీతం వచ్చేటటువంటి పరిస్థితి జరగదు. కాబట్టి అనేక ఇబ్బందుల్ని ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి గతంలో ఏ విధమైనటువంటి కష్టాలని అనుభవించాలో అదేటటువంటి కష్టాలు అనుభవించేటటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ ఆప్కాస్ని రద్దు చేయడం ఆపాలని చెప్పేసి పర్మనెంట్ చేయాలని, మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి అందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే సమ్మెకాలంలో ఒప్పందాలన్నింటినీ కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తామని చెప్పారు. రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే అన్ని డిపార్ట్మెంట్లో వయోపరిమితి అరవై రెండు సంవత్సరాలకు పెంచడం జరిగింది. అట్లాగే మున్సిపాలిటీ డిపార్ట్మెంట్లో కూడా మున్సిపల్ కార్మికులందరూ కూడా వీళ్ళకి వయోపరిమితి అరవై రెండు సంవత్సరాలు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే వీళ్ళకి గ్రాడ్యుటీ, మున్సిపల్ కార్మికులకి గ్రాడ్యుటీని అమలు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతాం. వీటన్నిటి కూడా సమ్మెకాలపు ఒప్పందాలన్నిటి కూడా ఈ జీవోలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. లేదంటే ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చే చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.